ఒక్కొక్క పువ్వేసి చందమామ ఒక్కట ఉదమ చందమామ, ఒక్కొక్క పువ్వేసి చందమామ ఒక్కట ఉదమ చందమామ. నువ్వు నేను ఏకమైతే ఓ చెల్లెమ్మ, మోడీ సారు ఎంత టోడే నా చెల్లెమ్మ.
నువ్వు నేను
ఏకమైతే నా చెల్లెమ్మ, మోడీ సారు ఎంత టోడే చెల్లెమ్మ.
నా
నువ్వు నేను ఏకమైతే నా చెల్లెమ్మ, మోడీ సారు ఎంత టోడే నా చెల్లెమ్మ.
నువ్వు నేను ఏకమైతే నా
ఏయ్ నా చెల్లెమ్మ, మోడీ సారు ఎంత టోడే చెల్లెమ్మ.
నా
బీజేపీ పాడుగాను నా చెల్లెమ్మ, కార్మికులను చంపబట్టే నా చెల్లెమ్మ.
బీజేపీ పాడుగాను నా చెల్లెమ్మ, కార్మికులను చంపబట్టే చెల్లెమ్మ.
పాడుగాను నా చెల్లెమ్మ, చంపబట్టే నా చెల్లెమ్మ. బీజేపీ పాడుగాను నా చెల్లెమ్మ, మన ప్రాణం తీయబట్టే నా చెల్లెమ్మ.
బీజేపీ పాడుగాను
పాడుగాను నా చెల్లెమ్మ, మన ప్రాణం ఏ నా చెల్లెమ్మ.
తీయబట్టే
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బతుకమ్మయ్యిందే ఉయ్యాల, బతుకమ్మ ఉయ్యాలో బతుకమ్మయ్యిందే అలా, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బతికేది ఎట్టగా ఉయ్యాల, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఎట్టగా ఉయ్యాల, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బతుకమ్మయ్యిందే ఉయ్యాల,
బతికేది బతుకమ్మ బతుకమ్మ
ఉయ్యాలో బతుకమ్మయ్యిందే ఉయ్యాల. Thank you. ఖబర్దార్ కార్మిక వ్యతిరేకి నరేంద్ర మోడీ.
ఖబర్దార్ ఖబర్దార్.
చల్ ఈ పాలకుల గుట్టు తెలుపా ఊరన్న పాడేము మా గొంతు కలిపి మాయన్న. ఈ పాలకుల గుట్టు
ఈ పాలకుల గుట్టు తెలపా ఊరన్న పాడేము మా గొంతు కలిపి రాయన్న.
మాయన్న. కష్టాలే వచ్చిన కడుపులే మాడినా,
కష్టాలే వచ్చిన కడుపులే మాడినా,
కష్టాలే వచ్చిన కడుపులే మాడినా,
కష్టాలే వచ్చిన కడుపులే మాడినా,
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాము.
కడదాకా పేదోళ్ళ కనురెప్పలవుతాం.
నరేంద్ర మోడీ సర్కార్.
ప్రధానంగా ఈ సమ్మె ఎందుకోసం జరుగుతుంది, ఎవరి కోసం జరుగుతుంది అంటే, ఈ దేశంలో కోట్లాది మంది కార్మికుల యొక్క పొట్టలు కొట్టేటువంటి నాలుగు లేబర్ కోడ్లను నరేంద్ర మోడీ సర్కార్ తీసుకొచ్చింది. దీని ద్వారా రాజ్యాంగబద్ధంగా సమ్మె చేసేటువంటి హక్కు, కనీస వేతనం పొందే హక్కును కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. తద్వారా రోజు రోజుకి ధరలు పెరుగుతుంటాయి తప్ప కార్మికుల కనీస వేతనం అనేటువంటిది పెరగదు. పెరగకపోగా యజమాని ఇష్టాయిష్టాల అనుసారంగా కార్మికులు వాళ్లకు బానిసగిరి చేయాలనేటువంటిది, కార్మికుల్ని బానిసలుగా మార్చి వాళ్ళ హక్కుల కోసం పోట్లాడకుండా, అదేవిధంగా స్వాతంత్ర్యం కంటే ముందు నుంచి పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని నరేంద్ర మోడీ సర్కార్ ఒక్క కలం పోటుతో రద్దు చేసింది. నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఇది దేశానికి నష్టం, కోట్లాది కార్మిక వర్గానికి నష్టం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులు, రాష్ట్ర ప్రభుత్వం పది శాతం నిధులు ఇచ్చేది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం దాని బాధ్యతను వదులుకొని అరవై శాతం నిధులు కేంద్రం ఇచ్చి నలభై శాతం రాష్ట్రాల మీదకి దొబ్బుతున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రాల ఆర్థిక పరిస్థితి బాగలేకపోతే ఈ ఎన్ఆర్ఈజిఎస్ చట్టాన్ని రద్దు చేసేటువంటి పరిస్థితి ఈ రోజు కొనసాగుతుంది. దాన్ని రద్దు చేయడానికి పూనుకున్నది. అందుకోసమే వికసిత్ భారత్ రామ్జీ బిల్లుని తీసుకొచ్చింది. మహాత్మా గాంధీ పేరును తలవటానికే నరేంద్ర మోడీ భయపడుతున్నాడు. గాడ్సే విధానాల్ని తీసుకురావడానికి, గాంధీ మార్గాన్ని ఈరోజు దేశంలో రద్దు చేయడానికి కుట్ర చేసేటువంటి పని చేస్తా ఉన్నారు.
రైతులు, కార్మికులు, రకరకాల పనులు చేసుకునేటటువంటి వ్యక్తులందరూ కూడా ఈరోజు తమ ఉపాధిని కోల్పోయేటటువంటి భయంకరమైనటువంటి పరిస్థితి రాబోతుంది. ఒకప్పుడు కార్ల్ మార్క్స్ ప్రపంచ కార్మికులారా ఏకం కండి అన్నారు. ఈ రోజు ప్రపంచ ప్రజలంతా కూడా ఏకమయ్యి ఈ విధానాలని, అమెరికా నియంతృత్వ విధానాలని, ఏకధ్రువ ఆలోచన విధానాన్ని తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి భావిస్తూ ఈ సమ్మెకి మా పిఓడబ్ల్యూ ప్రగతిశీల మహిళా సంఘం తరఫున పూర్తి మద్దతుని తెలుపుతున్నాం.
కార్మికులు, రైతులు రాజ్యాంగంలో వాళ్ళు కల్పించినటువంటి హక్కులనన్నిటి కూడా విధ్వంసం చేస్తూ వాటి స్థానాల్లో కొత్తగా చట్టాలు తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల జీవన స్థితిగతులన్నిటి కూడా కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేయడం కొరకు కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తా ఉన్నది. నరేంద్ర మోడీ విధానాలను ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక శక్తులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా వ్యతిరేకిస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ విధానాలను వ్యతిరేకి వ్యతిరేకిస్తూ సమ్మె నిర్వహించడం జరుగుతూ ఉన్నది. నరేంద్ర మోడీ గనక ఈ లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసుకోకపోతే దేశవ్యాప్తంగా సామాజిక ఉద్యమ సంఘాల ద్వారా పెద్ద ఎత్తున ఉద్యమ పోరాటాలకు సిద్ధమవుతామని తెలియజేస్తా ఉన్నాం.
ఈ గవర్నమెంట్ వచ్చి మేము అరవై శాతం ఇస్తాము, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాలు మీరు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాల మీద భారాన్ని మోపుతూ రాష్ట్ర ప్రభుత్వాలు అభివృద్ధి జరగకోకుండా ఒక దుర్మార్గమైనటువంటి నిర్ణయం తీసుకున్న ఈ చట్టాలను వెంటనే రద్దు చేయాలని ప్రజా సంఘాలుగా మేము కోరుతా ఉన్నాం.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున కార్మిక హక్కులను హరించి వేస్తూ నల్ల చట్టాలు తీసుకురావడం జరుగుతున్నది. ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఆందోళనలు చేస్తున్నాము. నిజానికి నల్ల చట్టాలు తీసుకురావడానికి కారణం ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, అనేక రంగాలకు సంబంధించిన వాళ్ళు తమ హక్కుల కోసం దశాబ్దాలుగా శతాబ్దాలుగా పోరాటాలు చేసి ఎన్నో హక్కులు సాధించుకొని వాటి చట్టబద్ధ కల్పించుకోవడం జరిగింది. దశాబ్దాలుగా శతాబ్దాలుగా పోరాటం సాధించుకున్న హక్కులను హరించి వేయడం వేయడంలో భాగంగా పెద్ద ఎత్తున కుట్ర చేస్తూ కార్మికులను బానిసలుగా మార్చేటువంటి, లేదా ఈ దేశ పౌరులను బానిసలుగా మార్చేటువంటి కుట్ర పెద్ద ఎత్తున చేస్తున్నది. ఈ దేశాన్ని మొత్తం కూడా బ్రాహ్మణిజం పేరుతోని పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న దళితులను, మిగతా కార్మిక రంగాలందరినీ కూడా బానిసలుగా మార్చే కుట్ర చేస్తున్నది. ఆ కుట్రకు వ్యతిరేకంగా సంపద మీద ప్రజలకు హక్కు దక్కాలనే డిమాండ్తోని పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నాం.
దేశంలో ఎవరైనా కార్మిక చట్టాలు తీసుకొచ్చినప్పుడు కార్మిక సంఘాలను పిలిచి ఇది మీకు ఆమోదయోగ్యమైన, సరైనదేనా అని ఒక చర్చ చేయాలి. కానీ అలాంటి చర్చని మోడీ ప్రభుత్వం చేయలేదు. చేయకపోగా ఆయన చేసింది ఏంటంటే, పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో నగరంలో ఉన్నటువంటి కార్మికులు ఎనిమిది గంటల పనిదినం కోసం తమ రక్తాన్ని చిందించారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా అనేక పోరాటాలు చేసి అనేక హక్కుల్ని సాధించుకున్నారు. అందులో ప్రధానంగా ఎనిమిది గంటల పని. ఇవాళ ఎనిమిది గంటల పని తీసేస్తున్నారు. సంఘటితమయ్యే హక్కు, కార్మిక వర్గం సంఘటితమయ్యే హక్కు, సంఘాలు పెట్టుకునే హక్కు, సమ్మెలు చేసేటువంటి హక్కు, ఈ హక్కునన్నీ కాలరాయడం అంటే కార్మిక వర్గాన్ని నాశనం చేసే వైపు, ధ్వంసం చేసే వైపుగా ప్రయాణిస్తా ఉంది. అంతేకాదు, ఇవాళ వాళ్ళు మాట్లాడుతున్నది ఏంటి? ఇవాళ ఎప్పుడైనా లేఅవుట్లు చేసుకోవచ్చు, ఎవరు చేసుకోవాలి, ఎట్లా చేయాలి, కార్మిక వర్గానికి జవాబుదారితనం ఈ ప్రభుత్వాలు వహించడం లేదు. కేవలం అంబానీ, అదానికి సంబంధించినటువంటి కార్పొరేట్ సంస్థల కోసమే పనిచేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం రైతాంగాన్ని కూడా ధ్వంసం చేసే వైపు ప్రయాణం చేస్తా ఉంది.
ఈరోజు దేశవ్యాప్తంగా నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి సమ్మె జరుగుతూ ఉంది. అలాగే ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని, విత్తన బిల్లుని నూతనంగా తెచ్చినటువంటి బిల్లుని రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు పెద్ద ఎత్తున సమ్మె చేస్తున్నారు. దీనివల్ల రైతులకి, కూలీలతో పాటు వృత్తిదారులకు కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకోసం మోడీ తెచ్చినటువంటి ఈ చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఉపాధి హామీ పేరునే మార్చేశారు. మేమంటున్నాం పేదల యొక్క బతుకులు మార్చాలి, జీవితాలను మార్చేటువంటి పని చేయాలి తప్ప పేరు మార్చడం కాదు అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కార్మికులము మేము రెండు రెక్కలు అమ్ముకుంటే మేము బ్రతికేటోళ్ళం. మేము ఏ కొన్ని ఏళ్ల నుంచి మేము సాధించుకున్న హక్కులను మొత్తం కాలరాస్తున్న బీజేపీ సర్కారు మా బిచ్చగాళ్ళని చేస్తానని ప్రయత్నం చేస్తుంది. వీళ్ళు మనువాద రాజ్యాంగాన్ని అమలు చేసే పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు, భారత రాజ్యాంగాన్ని తీసేసి. కావున ఈ ప్రజలు ప్రపంచంలో ఉన్న ఈ భారతదేశం ఉన్న కార్మికులందరూ ఏకమై, రైతులు కూలీలు అందరూ ఏకమై ఈ పోరాటాన్ని మనం కొనసాగించాలి. ఈ వాడు దిగొచ్చిందాకా, లేకపోతే మన బతుకులు ఉండవు, మన పిల్లలకు చదువులు ఉండవు. చదువును విద్యను ప్రైవేటీకరణ చేస్తుండు, మొత్తం కంపెనీలను ప్రైవేటీకరణ చేస్తుండు. ప్రతి దాన్ని కూడా ప్రైవేటీకరణ చేసి మనకు తిండే తినలేకుండా మనకు డొక్కలండే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మనం ఎందరం ఏకమై ఈ పోరాటాన్ని కొనసాగించాలని కోరుతుంటున్నాం.
దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల మంది మత్స్యకారులు ఈరోజు మత్స్య వృత్తిపై ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. అలాంటి వారికి కూడా ఈరోజు ఈ ప్రభుత్వం కేటాయించేటువంటి నిధులలో కూడా ఈరోజు వివక్ష చూపిస్తూ ఉన్నది. నాలుగు కోట్ల మంది ఈరోజు దేశంలో మత్స్యకారులు ఉంటే వారికి సంబంధించినటువంటిది కేవలం ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించింది ఈ ప్రభుత్వం. దానివల్ల ఏ ఒక్కరికి ఉపయోగపడేటువంటి పరిస్థితి రోజు కనబడతలేదు అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తా ఉన్నాం.
ఇవాళ ఏదైతే నాలుగు నల్ల చట్టాలను తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఉందో దానికి పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈరోజు జరుగుతున్నటువంటి సమ్మెని మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. ఇవాళ మిత్రులారా, ఇలా దేశంలో కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాన్ని చూస్తే ఇవాళ కార్మికులు దాదాపుగా కార్మికుల యొక్క చట్టాలను పూర్తిగా తుంగలో తొక్కే విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విషయాన్ని మనందరం గమనించాలి. కార్మిక సంఘాలన్నీ ఒక తాటిపైకి వచ్చి ఇవాళ ఏదైతే సమ్మె ఉందో ఆ సమ్మెకు సంపూర్ణ మద్దతు ప్రకటించాలని చెప్పేసి అని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.